నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్ర గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పరీక్ష ప్రశాంత వాతావరణంలో బుధవారం నాడు పదవ తరగతి చివరిదైన పరీక్ష ముగిసింది. రుద్రవరం సెంటర్ చీఫ్ తిరుపతి రెడ్డి మాట్లాడుతూ సెంటర్లో సరిపడా ఇన్విజిలేటర్లను నియమించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో రెండు వందల ఎనభై మంది విద్యార్థులతో కూడినటువంటి పరీక్ష పరీక్షా పరీక్షలు నేటితో ముగిశాయి. వొకేషనల్ గ్రూప్ వారికి పరీక్ష ముప్పయో తేదీ చివరి. ఈ పరీక్షలకు దాదాపు ముప్పై మంది విద్యార్థులు హాజరు అయ్యారని తెలిపారు. ఈ పరీక్షలకు సంబంధించి ఏప్రిల్ చివరి వారంలో ఫలితాలు విడుదల కావచ్చని ఆయన అన్నారు. ఇందులో భాగంగా జిల్లా ఫ్లయింగ్ స్క్వాడ్ కోటయ్య మాట్లాడుతూ ఆళ్లగడ్డ, చాగలమర్రి, రుద్రవరం సంబంధించి పదకొండు పరీక్షా సెంటర్లలో ప్రశాంతకరమైన భద్రతల మధ్య పరీక్షలు ముగిశాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్విజిలేటర్లు, పోలీస్ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, విద్యార్థినీ విద్యార్థులు ఉన్నారు.
మన నా పేరు తిరుపతి రెడ్డి. ఈ సెంటర్కు <clears throat> చీఫ్గా నియమింపబడినాను. మార్చి ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఈ నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభమైనాయి. ఈ రోజుతో పూర్తి అవుతాయి. ఇంకా ముప్పయో తేదీ వొకేషనల్ కోర్సు ఉంటుంది సార్. మనకు సెంటర్కు అవసరమైనంత ఇన్విజిలేటర్లను అధికారులు కేటాయించారు. పరీక్షలంతా కూడా పకడ్బందీగా క్రమశిక్షణతో నిర్వహించడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసా కొనసాగించాం. కాబట్టి పరీక్షలకు ఎలాంటి అవాంతరాలు లేకుండా ముగించాం సార్.
రిజల్ట్స్ ఎప్పుడు సార్?
రిజల్ట్స్ మార్చి ఏప్రిల్ నెల చివరి వారంలో రావచ్చు సార్.
ఎవరైనా గైర్హాజరైనారా సార్ ఏమన్నా?
గైరాజరు కొంతమంది అయినారు. ఈ సెంటర్కు టూ ఎయిటీ మెంబర్స్ అలాట్ చేశారు సార్.
హ్మ్. హ్మ్.
అందులో ఒక థర్టీ మెంబర్స్ గైరాజరైనారు.
హ్మ్.
ఒక నాలుగు స్కూళ్ళ వాళ్ళు కేజీబీవీ, మోడల్ స్కూలు, పెద్దకంబలూరు, రుద్రవరం జెడ్పీ స్కూల్ వాళ్ళను ఇక్కడ కేటాయించారు సార్.
హ్మ్.
అన్ని తెలుగు, ఇంగ్లీష్ మీడియం రెండు మీడియాలతో పరీక్షలు నిర్వహణ జరిగింది సార్.
Okay sir.
Okay sir, ఎక్కడెక్కడ మీది?
అదే ఆళ్ళ ఆళ్ళగడ్డ, చాగలమర్రి, రుద్రవరం అన్ని సెంటర్లు.
ఏమన్నా పీస్ఫులేనా?
పీస్ఫుల్. అక్కడ మూడు, ఇక్కడ ఒక ఆరు, మూడు, ఆరు, తొమ్మిది, పదకొండు సెంటర్లు చూసాం.
పదకొండు ఆళ్ళగడ్డ, జాలవారు,
ఆళ్ళగడ్డ, చాగలమర్రి, రుద్రవరంలో పదకొండు సెంటర్లు చూసాము.
పదకొండు.
అది వాయిస్ వద్దులేండి.